నమస్తే, V S ninety nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో పెత్పుల్లా గ్రామంలో ఘోరం జరిగింది. మైనర్ బాలికపై యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి లైంగికంగా దాడికి యత్నం చేశారు. చాక్లెట్ ఆశ చూపి లైంగిక దాడికి పాల్పడిన బోడ నరసింహ అనే యాభై ఐదేళ్ల వ్యక్తి పాప కేకులు వేయడంతో పరారైన నరసింహ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు నిందితుని అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితునిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్ ముందు బంధువులు, నాయ బ్రాహ్మణ సంఘ నేతల ఆందోళన. నిందితుని కఠినంగా శిక్షించాలంటున్న నాయ బ్రాహ్మణ్ రాష్ట్ర అధ్యక్షుడు బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను ఆందోళనతో బతుకుతా ఉన్నాడు. ఏమైతుందో అనే ఆందోళనలో ఉన్నారు. వారి కూడా పోలీస్ మరియు ప్రభుత్వం కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే బాధిత కుటుంబం ఉందో, ఏ అయితే అమ్మాయిని ఇచ్చేసినారో ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అత్యాచారానికి గురైనటువంటి ఆ పాపని ప్రభుత్వము మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తులకు చాలా పనిష్మెంట్ ఇచ్చి మరి ఇంకొక వ్యక్తి కూడా మరి అమ్మాయిల పైన కన్ను చూపు కూడా చూడొద్దుకుంటా చేయాలంటే ఇలాంటి వ్యక్తులని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరితీయాలని కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రోజు మరి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండల పరిధిలో ఉన్నటువంటి తులైఖాన్ గూడెంలో పిత్తుల్ల గ్రామంలో ఒక నాయబ్రహ్మణ కులానికి చెందినటువంటి గడల కృష్ణ గారి కూతుర్ని అదే గ్రామ వాసి నరసింహ అన్నటువంటి వ్యక్తి పది రూపాయల చాక్లెట్ చూయించి అమ్మాయికి మభ్యపెట్టి, అమ్మాయి ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని నీకు చాక్లెట్ తినిపిస్తానని మభ్యపెట్టి తీసుకొని పోయి అత్యంత పాశవికంగా అత్యాచారం జరిపిన సంఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసినటువంటి విషయం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా దేశంలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి, ఎన్నెన్నో వస్తున్నాయి, కానీ అయినా కానీ బడుగు బలహీన వర్గాలపైన, లేబర్ పని చేసుకున్న వారిపైన, కూలి పని చేసుకున్నటువంటి వ్యక్తులపైన, మరి అమాయకులమైనటువంటి చిన్నపిల్లలపైన ఇటువంటి క్రూరులు, ఒళ్ళు బలిచినటువంటి కొడుకులు మృగులు మృగాలు ఈ యొక్క ఇటువంటి పాశవికానికి గురి చేయడం అనేది సభ్య సమాజం అలాంటి వారిని సమాజం నుంచి వెలువాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎలా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా చట్టాలలో భారీ మార్పులు చేసినామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మరి ఆ భారీ మార్పులతోటి ఎవడైతే నరసింహ అనేటువంటి వ్యక్తి ఆ పాప పైన అత్యాచారం చేసిండో వాడిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సమాజంలో ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నరరూప రాక్షసులు ఉండొద్దు. ఉండొద్దంటే ఉన్నటువంటి చట్టాలని కఠినంగా చేసి వీరిని ఉరిశిక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరియు ఊర్లో ఉన్నటువంటి కృష్ణ భయాందోళనతో బతుకుతా ఉన్నాడు. ఏమవుతుందో అని ఆందోళనలో ఉన్నారు. వారి కూడా పోలీస్ మరియు ప్రభుత్వం కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే బాధిత కుటుంబం ఉందో, ఏ అయితే అమ్మాయిని ఇచ్చేసినారో ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అత్యాచారానికి గురైనటువంటి ఆ పాపని ప్రభుత్వము మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తులకు చాలా పనిష్మెంట్ ఇచ్చి మరి ఇంకొక వ్యక్తి కూడా మరి అమ్మాయిల పైన కన్ను చూపు కూడా చూడొద్దుకుంటా చేయాలంటే ఇలాంటి వ్యక్తులని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.